తప్పంటూ రాజ్యాంగబద్ధంగా నడవాల్సినటువంటి వ్యక్తి రాజ్యాంగానికి వ్యతిరేకంగా మారిన రోజున, రాజ్యాంగేతర శక్తిగా మారిన రోజున శిక్ష పడక తప్పదు. దాన్ని అతిక్రమించి అవినీతి చేసినటువంటి వాళ్ళందరూ జైలు పాలు తప్పదు. బహుశా ఇది కా ఆంధ్రప్రదేశ్ జైలు సాలవేమో అనిపిస్తుంది వైసీపీ వాళ్ళ విధ్వంసం. మా కావలి వ్యక్తి కూడా దాంట్లో ఏమి అతీతుడేం కాదు. ఆయన మీద చాలా ఇప్పటికీ ఏడు కేసులు లిక్కరమ్మిన కేసులు ఉన్నాయి. ఇటీవల చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ పిఏ కావలి ఎమ్మెల్యే ద్వారా నిధులు పంపించామని చెప్పి ప్రతాప్ కుమార్ రెడ్డికి నిధులు ముట్టిన విషయాన్ని కూడా ఈరోజు వాంగ్మూలంలో ఇవ్వటం జరిగిందని ఇటీవల ఈనాడు పేపర్లో కూడా రావటం కూడా జరిగింది. వీటి మీద అన్ని ఎంక్వైరీ జరిగితే ఎవ్వరు చట్టాన్ని చుట్టాలు ఎవరు లేరు, అందరూ జరుగుతుంది, అందరూ మూల్యం చెల్లించదు. అందులో మా కావలి చాలా పవిత్రమైన గడ్డ కావలి. కావలి ప్రజలు చాలా శాంతి కాముకులు. మా కావలి ప్రజలకి శోకాన్ని మిగిల్చిన వ్యక్తులు ఎవరు ఇప్పుడు బట్టగట్టింది లేదు. అందులో ఎవరు అతీతులు కూడా కాదు. కంపల్సరీ శిక్ష అనుభవించక తప్పదు.